ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మనం లక్ష్మీదేవి పంచదీప హారతిని వీక్షిద్దామండి. పాలసందమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసందమున పుట్టి వైకుంఠమున వెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటి కభయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. రోగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చు అట్ల పాల నేలు తల్లి నీకు మంగళం. పాలసందమందు పుట్టి వైకుంఠమున వెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన పొలమునిచ్చు కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. పాలసందమున పుట్టి వైకుంఠమున వెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగి ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. ఉదర పోషణార్థమై ఊరి నేలు తెలివికైన తలచినంత విద్య నొసగు విద్య మంగళం. పాలసందమందు పుట్టి వైకుంఠమున వెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పసుగునగంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం.